కార్తీక మాసంలో ఆచరించేటువంటి పుణ్యస్నానాలు చాలా పవిత్రమైనవి. మానవాళికి ఈ స్నానాలు బాగా ఉపకరిస్తాయి. ఈ స్నానాల్లో ఉండేటువంటి విశిష్టత, Antaryam పరిశీలిద్దాం. మానసిక శారీరక రుగ్మతల్ని తొలగించి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఉషోదయ స్నానం కార్తీక మాసంలో ప్రముఖ స్థానాన్ని పొందింది. పైత్య ప్రకోపాల్ని తగ్గించేందుకు ఈ హంసోదక స్నానం అమృతతుల్యంగా మానవాళికి ఉపయుక్తంగా ఉంది. ఈ కార్తీక మాసంలో రాత్రి సమయాలయందు భూగర్భ జలంలో శక్తియుతమైనటువంటి అయస్కాంత మండలం ఉంటుందని శాస్త్రజ్ఞులు కూడా నిర్ధారించారు. చీకటి ఉండగానే ఉషక్కాల సమయంలో సుమారు 15 నిమిషాల కాలం ఉదరభాగం మునుగునట్లుగా నదీ తీర ప్రాంతాల్లో స్నానం ఆచరిస్తే ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు సులభంగా నయమవుతాయి. శరదృతువులో నదీ ప్రవాహంలో ఓషధుల సారం ఉంటుంది. అగస్త్య నక్షత్రం ఉదయించటం వల్ల దోషరహితమైనటువంటి శరదృతువులోని పవిత్ర జలాన్ని హంసోదకం అంటాం. ఇటువంటి నీరు స్నానపానాదులకు అమృతతుల్యంగా ఉంటుంది అని మహర్షుల యొక్క ఉవాచ. కార్తీక మాసంలో ఉదయ స్నానం చేయటం మరింత ప్రాశస్యం. అందున నదీ స్నానం మరింత ప్రాశస్యం. నదులు ప్రవాహ ఉదకాలు కావటం వల్ల అందులో కానరాని విద్యుత్తు ఉంటుంది. ఇది శరీరానికి శక్తినిస్తుంది. అంతేకాకుండా కొండల్లో, కోనల్లో, అడవుల గుండా ఈ ఔషధాలు కూడా ఈ ప్రవాహంలో కొట్టుకు రావటం వల్ల ఔషధీ ప్రభావాన్ని కూడా నదులు సంతరించుకుంటాయి. అందువల్ల నదీ జలం స్నాన పానాదులకు చాలా విశిష్టమైంది అన్నమాట. కార్తీక మాసంలో ఉషక్కాలంలో ఆచరించేటువంటి స్నానం మంత్రయుక్తంగా ఉంటే ఇంకా మంచిది. పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, సోమవారం నాడు కానీ, పూర్ణిమ నాడు కానీ నదీ తటాకాదుల యందు అందుబాటు జలాల్లో స్నానం చేయటం వల్ల ఆ మాసమంతా కూడా స్నానం చేసినటువంటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఇది కార్తీక పుణ్యస్నానం యొక్క విశిష్టత, Antaryam.